నవ్విపోదురుగాక నాకేంటి అన్నట్టు ఉంది ys sharmila పరిస్థితి. ఆమె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైనే ఏడుపు. జగన్ అధికారానికి దూరమై దాదాపు ఏడాది అవుతోంది. కానీ ఇంకా ఆయన అధికారంలోనే ఉన్నారన్నట్టు భావిస్తున్నారు sharmila. అందుకే అయిన దానికి కాని దానికి ఆయన్నే టార్గెట్ చేస్తున్నారు. ఏపీలో ఏం జరిగినా, ఎలాంటి రాజకీయ పరిణామం చోటు చేసుకున్నా దాని వెనుక జగన్ కి సంబంధం తగిలిస్తున్నారు. లేనిపోని ఆరోపణలు చేసి ఇబ్బందులు పెడుతున్నారు. తెల్లవారు మొదలు సాయంత్రం వరకు ఆడిపోసుకోవడమే ఆమె వంతు అన్నట్టుంది. కాంగ్రెస్ ఏపీ చీఫ్ అనే కంటే వైసీపీపై విమర్శలకే ఆమె నియామకం అన్నట్టు ఉంది పరిస్థితి. ఆమె నిత్యం ట్విట్టర్ లో తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వంపై తొలుత చిన్నపాటి విమర్శలు చేశారు. సరళమైన, సులువైన, గౌరవమైన భాష ప్రయోగం చేస్తారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు జగన్, ఆ పార్టీ నేతలపై మాత్రం పెద్ద పెద్ద పదప్రయోగాలు చేస్తారు. పందికొక్కులు, అవినీతి పరులు, కబ్జా రాయిళ్లు అంటూ భారీ డైలాగులు చేస్తుంటారు. భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడుగా కూడా అభివర్ణిస్తుంటారు. అయితే తాను చంద్రబాబు చేతిలో కీలుబొమ్మ అన్న విషయాన్ని మాత్రం మర్చిపోతున్నారు. చంద్రబాబు తనను బాగా వాడుకోవడం లేదని, తనను వాడుకుంటే ఇంకా బాగా ఉపయోగపడతానని స్వయంగా ఆమె చెప్పిన విషయం బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఓ నేత వద్ద ఈ విషయాన్ని ఆమె స్వయంగా చెప్పినట్టు సదరు నాయకుడు చెప్పుకొచ్చాడు. ఇటీవల జగన్ కి ఒక సలహా ఇస్తున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి పురాణం చెప్పే కంటే శాసనసభ సమావేశాలకు వెళ్లవచ్చు కదా అని సూచిస్తున్నారు. అయితే సమావేశాలకు వెళ్తే అక్కడ ఏ స్థాయి మర్యాద ఉంటుందో ఆమెకు తెలుసు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే నేతలు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. అచ్చెన్నాయుడు, రఘురామకృష్ణంరాజు స్పీకర్ పోస్ట్ లో ఉండాలని, తనకు గంట పాటు అవకాశం ఇవ్వాలని, జగన్ సభకు హాజరు కావాలని, అప్పుడు నా ప్రతాపం చూపుతానంటూ ఆయన వ్యాఖ్యానించడం అందరూ చూశారు. జగన్ సభకు హాజరైతే అవమానం పడతారన్నది sharmilaకు తెలుసు. అందుకే పదే పదే శాసనసభకు వెళ్లాలని సూచిస్తున్నారు. ఇటీవల వల్లభనేని వంశీమోహన్ జైల్లో జగన్మోహన్ రెడ్డి పరామర్శించిన సంగతి తెలిసిందే. శాసనసభ సమావేశాలకు వెళ్లని వ్యక్తి నేరస్తులను జైల్లో కలిసేందుకు మాత్రం సమయం కేటాయిస్తున్నారంటూ ఎద్దేవా చేశారు sharmila. కానీ ఓ హత్య కేసులో నిందితుడిగా ఉన్న గౌరు వెంకటరెడ్డిని జైలుకు వెళ్లి పరామర్శించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా ఓ రాజకీయ నేతగా పరామర్శకు వెళ్లుంటారు. అయితే దాన్ని కూడా తప్పుపడుతున్నారు sharmila. జగన్ విషయంలో పరుషమైన పదజాలాలు వాడుతున్నారు. దమ్ము లేదా అసమర్థత నేత, దోపిడీదారుడు అంటూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబుతో పాటు పవన్ విషయంలో గౌరవ భావంతో మెలుగుతున్నారు. అందుకే sharmila లాంటి నేత విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. అది నిన్ననే బొత్స సత్యనారాయణ ద్వారా స్పష్టమైంది. పని పాట లేని ఆమె మాటలు పట్టించుకోనవసరం లేదని బొత్స ప్రకటించారు. దీనిపై తెగ మండిపోయారు sharmila. అయితే ఇన్నాళ్లకు వైసీపీ sharmila విషయంలో ప్రత్యేక లైన్లోకి వచ్చిందని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.